ఫ్రెండ్స్, ఇప్పుడే అమరావతి వచ్చే బాగా ఎండ కాస్తుంది. బుద్ధుడి విగ్రహం వచ్చే బుద్ధుడి విగ్రహం చాలా బాగుంటుంది. బుద్ధుడి విగ్రహం రెస్టారెంట్. పక్కన కృష్ణమ్మ కనపడుతుంది. చాలా నీట్గా ఉంటుంది కృష్ణమ్మ. కొండలు, గుట్టలు, కాకులు బాగా అరుస్తున్నాయి. ఎండాకాలం కదా కొంచెం వాటర్ తక్కువ ఉంది, లేకపోతే అదిరిపోయేదే. లేకపోతే చాలా వాటర్ ఉండే, ఇప్పుడు చాలా కిందకున్నాయి. అదిగో అక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం కనిపిస్తుందా? మొబైల్లో జూమ్ చాలట్లా, లేకపోతే ఆంజనేయ స్వామి విగ్రహం కూడా చక్కగా కనిపించేది. చూద్దాం ఇంకా ఏముందో. ఫ్రెండ్స్, ఇప్పుడు కనిపిస్తున్న ఆంజనేయ స్వామి, కనిపించిన ఆంజనేయ స్వామి విగ్రహం కృష్ణ ఒడ్డునే ఉంటుంది. చూడండి ఎంత నీట్గా ఉంది. జనాలు ఎవ్వరు లేరు, అందుకే చాలా నీట్గా ఉంది. కాకపోతే జనాలు ఉంటే చాలా డిస్టర్బెన్స్ ఉండేది. ఎక్సలెంట్. పర్వతాలు కనపడుతున్నాయా? కొండలు అద్భుతంగా ఉన్నాయి. కొండలు కూడా చూడచక్కని ప్రదేశం Amravati. ఓకే, తీయండి. చూసారు కృష్ణమ్మ.